Bharat today Telugu news కి స్వాగతం. హైదరాబాద్ నగరంలోని ప్రముఖ shopping hub Sharath city mall కొండాపూర్లో Vindhya gold silver bar challenge లో హీరోయిన్ హెబ్బా పటేల్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. మే ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు మూడు రోజుల పాటు ఈ ఈవెంట్ కొనసాగుతుంది. ఈ సందర్భంగా హీరోయిన్ హెబ్బా పటేల్ మాట్లాడుతూ ఈవెంట్ చాలా వైవిధ్యంగా ఉంది. ఈ తరహా వినూత్న ప్రోగ్రామ్స్ ప్రజలకు మంచి అనుభూతిని కలిగిస్తాయి. ప్రతి ఒక్కరికి నాణ్యమైన ఆభరణాలు అందించే లక్ష్యంతో ముందుకు సాగుతున్న వింధ్యా గోల్డ్ ఈ కార్యక్రమం ద్వారా తమ బ్రాండ్ విశ్వసనీయతను మరింత బలోపేతం చేసింది. భారీ సంఖ్యలో సందర్శకులు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగా నిర్వాహకులు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
మీకు అర్థమైందా? మైక్లో కూడా గట్టిగానే మాట్లాడాలని, కొంచెం గట్టిగా. అఫ్ కోర్స్ కాన్సెప్ట్ బాగానే గేమ్ విన్ అయ్యారు కాబట్టి. ఎస్, మిడిల్ మిడిల్ మ్యాన్ లేకపోవడం వల్ల మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా సేఫ్ అవుతారు. సో ఇంతకీ బ్రాండ్ నేమ్ ఏంటి? ఓహో, ఆల్మోస్ట్ అండి. ఓ సెకండ్ హ్యాండ్ సపోర్ట్ తీసుకోకూడదు బయటకు వచ్చాక కూడా. అబాబాబా, గీరుకుంటున్నా సరే వాళ్ళ డెడికేషన్ చూడండి. కానీ కొంతమందికి ఇట్టే సింపుల్ గా ఆ, తీశారు. సూపర్. హాఫ్ టైం ఉంది, ఇది కూడా తీయండి. అయ్యయ్యో సూపర్. ఓకే శ్రీహరి గారు ఇటు రండి. ఓకే టైం. బట్ నేను ఫ్రాంక్గా చెప్తున్నా, నేను దాన్ని అట్లీస్ట్ కదిపి పైకి కూడా తీయలేను. But ladies really great. అయితే జాహ్నవి గారు కొంచెం మాట్లాడండి, అందరినీ పార్టిసిపేట్ చేయించి అట్లా పంపించేస్తున్నాను. ఫస్ట్ ఎలా అనిపించింది? సో వింధ్యా గోల్డ్ ఇట్లా ఈ గేమ్ని కండక్ట్ చేయడం, క్రౌడ్కి ఇలా win. Ready, your time starts now. మీరు కూడా చెప్పలేదు ఏంటండి నాకు? ఇప్పుడు జెన్యున్ గా అరుస్తున్నారు చేసేసారా? ఇది కూడా తీయాలండి, లేకపోతే అది తీసినందుకు యూజ్ ఉండదు ఎవరికైనా సరే. మ్యూజిక్ మ్యూజిక్ పెట్టచ్చు. అబ్బో నైస్ నైస్ నైస్. ఓకే, మీ నేమ్ నోట్ చేసుకుంటారు. అంటే మైకే కానీ గట్టిగా మాట్లాడాలి, మైక్ అయినంత మాత్రం వినపడిద్ది అనుకోకూడదు. నిదానంగా మాట్లాడాలి, కొంచెం గట్టిగా.
చాలా మంచి ఎక్స్పీరియన్స్, డిఫరెంట్ కాన్సెప్ట్.
సరే, Vindhya gold direct gold manufacturers అంటున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది? చాలా పెద్ద థింగ్ ఒక ఒక మిడిల్ క్లాస్ పీపుల్ కానివ్వండి, సో ఇట్లాంటి పీపుల్కి చాలా చాలా కష్టం, because middle mans percentage ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి. సో అలాంటిది మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి గోల్డ్ని కొనటం, అది కస్టమర్కి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అందచేయటం అనే కాన్సెప్ట్, సో ఎలా అనిపించింది?
సో మిడిల్ మ్యాన్ లేరు కాబట్టి ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి కస్టమర్కి వస్తుంది. సో అదొక ప్లస్ పాయింట్ కస్టమర్స్కి. అండ్ మిడిల్ క్లాస్ కూడా ఇది మంచి plus point.
Okay, thank you. But yeah, just game ఓడిపోయారు అన్నది మీలో ఫీల్ పోగొట్టాలని మాట్లాడాను. Thank you. Srihari బాబు గారు, వింధ్యా గోల్డ్. శ్రీహరి బాబు గారు ఉన్నారా? మీ నెంబర్ ఫస్ట్ ఫోర్ నెంబర్స్ చెప్పండి. ఓకే, మీ నెంబర్? ఓకే, మీరే మీరే. ఓ నైస్. ఏ క్లాప్స్ కొట్టచ్చు కదా, పర్వాలేదు. ఇది కూడా తీయాలండి వన్ మినిట్ టైంలో. స్వరూప్ గారు ఇటు సైడ్ రండి, కమ్ this side. డన్నా? క్యాజువల్ గా పట్టేసుకుంది.
Hi, hello, hello. Thank you everyone for being here. I usually come to this mall just for time pass, but for the first time I'm here as an actor, so I'm very happy to be here.
Okay, that was so cute. I will talk after you participated the game. So firstly మీరు ఈ గేమ్ పార్టిసిపేట్ చేస్తే I want to see you your expressions. Wait, will start with the gold.